ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత యుద్ధంలో తన తండ్రి ద్రోణాచార్య చంపబడినప్పుడు అశ్వత్థామకు చాలా కోపం వచ్చింది. అతను చాలా భయంకరమైన ఆయుధమైనటువంటి నారాయణ అస్త్రాన్ని పాండవ సైన్యం మీదకు వదిలేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఎవరు కూడా నారాయణ అస్త్రానికి ప్రతీకారం తీర్చుకోలేరు. ఇది మనల్ని, మన సేనల్ని కాల్చడానికి వదిలిన అస్త్రం. మనం చేతిలో ఆయుధాలు ఉన్నవారికి వెంటనే నాశనం చేయడానికి ప్రయత్నిస్తుంది. శ్రీకృష్ణుడు సైన్యాన్ని తమ ఆయుధాలను విడిచిపెట్టి చేతులు నిశ్శబ్దంగా ముడుచుకోవాలని ఆదే ఆదేశించాడు. మరియు యుద్ధం యొక్క ఆలోచనను కూడా మనసులోనికి తీసుకురావద్దని చెప్పారు. అది వారిని కూడా నాశనం చేస్తుందని హెచ్చరించాడు. నారాయణ అస్త్రం సమయం ముగిసినప్పుడు నెమ్మదిగా శాంతించింది. ఈ విధంగా పాండవ సైన్యం రక్షింపబడింది. ఈ కథ మనకు ఒక నీతిని బోధిస్తోంది. ప్రతి చోట యుద్ధం విజయవంతం కాదు. ప్రకృతి కోపాన్ని నివారించడానికి మనం కూడా అన్ని పనులను కొంతకాలం వదిలి నిశ్శబ్దంగా చేతులు ముడుచుకొని మంచి మనస్సును దృష్టిలో ఉంచుకుని ఒకే చోట ఉండాలి. అప్పుడే మనం దాని నాశనాన్ని తట్టుకోగలుగుతాము.